హలో అండి, welcome back to our channel పక్కా తెలంగాణ ఇల్లాలు. ఈరోజు అయితే మా కాలనీలో జరిగిన republic day celebrations అనమాట. మీరు కూడా చూసి అయితే ఎంజాయ్ చేయండి. జస్ట్ అప్పుడప్పుడే అందరు గ్యాదర్ అవుతున్నారు సెలబ్రేషన్స్కి. సో నెక్స్ట్ ఎలా జరిగింది, అందరూ ఎట్లా పార్టిసిపేట్ చేశారు, చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే అయ్యాయి. సో మీరు కూడా చూసి అయితే ఎంజాయ్ చేయండి.
లాగండి, లాగండి, ఒకసారి లాగండి, లాగండి, అది లాగండి. ఓకే, లాగండి. లాగండి, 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 ఏం పర్వాలేదు, లాగండి.
నీ పేరు చెప్పు, చెప్పు నీ పేరు. అనంత్ స్వరూప్. ఏం గెటప్ వేసుకున్నావు నువ్వు? చెప్పు. వివేకానందనా? Okay, very good. నువ్వు చూపి, నీ ఫేస్ చూపి. బాగుంది పెయింటింగ్.
అంటే వచ్చేస్తుంది. చెప్తా, చెప్తా, చెప్తా.
ఇది చెల్లిది.
అకిరా, అకిరా, ఇటు చూడు. అకిరా, ఇటు చూడు నాన్న. నాకేం చూడు.
హాయ్.
తర్వాత మన గాంధీ గారికి ఫ్లాగ్ హోస్టింగ్ చేసిన తర్వాత, జెండా పతాకాన్ని ఎగరేసిన తర్వాత జనగణమన నేషనల్ యాంథమ్ పాడడం, తర్వాత మన గాంధీ గారికి పూజ చేసుకొని పెద్దలను అందరినీ, మహాత్ములు, స్వాతంత్ర సమరయోధులు, మన రాజ్యాంగ విముక్తి ఇచ్చిన వాళ్ళందరికీ ఒకసారి స్మరించుకొని తర్వాత మిగతా మన కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ పోతాము. ఇది ఇవాల్టి ప్రోగ్రాము. మీ అందరికీ, వచ్చిన అందరికీ, మీ అందరికీ thank you very much.
Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు పతాకావిష్కరణ కార్యక్రమము మన కాలనీలో సీనియర్ మెంబర్ బాలకోటయ్య గారి చేత. బాలకోటయ్య గారు, దయచేసి మీరు మా జెండా, కాలనీ జెండాని ఎగరేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్, రండి. జై బోలో స్వతంత్ర భారత్ కి జై! బోలో స్వతంత్ర భారత్ కి జై! బోలో స్వతంత్ర భారత్ కి! ఇప్పుడు జనగణ జాతీయ గీత ఆలాపిస్తారు. తర్వాత మన జాతిపిత మహాత్మా గాంధీ గారికి పటానికి పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తర్వాత మిగతా మన కార్యక్రమాలు జరుగుతాయి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
भारत माता की जय। भारत माता की भारत माता की
జై। జై। చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం చూసుకొని ఇక జీవనయానము చేయుదమా.
వీరుల త్యాగ ఫలం మన దేశ ప్రగతికే
మూలధనం. వారందరినీ తలచుకొని మన జీవనయానము చేయుదమా. తేనెల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
తేటల భావం భాగ్యం చూసుకొని ఇక జీవనయానము చే
పాలించిన భారతదేశం మనది. తరతరాల వారసత్వ సంపద మనకున్నది. అడ్డు చాచి యాచించే అవసరమేమున్నది? అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది? ఒకటే దేశం మనది, నిజం నిజం. ఒక్కటే జాతి మనది, అదే నిజం, అదే నిజం. భగవంతుని గుండెలలో బంధించిన భక్తులు, ప్రకృతిని శాసించిన ప్రతివ్రతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వాన్నర్పించిన త్యాగులు యోగులు బలిరే పితరా యోగులెందరో. ఒకటే దేశం మనదే నిజం నిజం, ఒక్కటే జాతి మన.
తల చుట్టుకొని సురగంగను చీరగా మలచుకొని గీతాగానము పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. గంగ జటాధర భావనితో హిమశైలిక రూపం నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చూస్తుంటే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకొని మన మనసు విధిని నిలుపుకొని ఎన్న తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
My name is Anand Swaroop. ఎవరిని ఎవరిని అని పట్టించుకోవద్దు. ఎవరు నిన్ను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చేయొద్దు. జై హింద్. స్వామి వివేకానంద.
భరతమాత బిడ్డలం భవితవ్యకు బాటలం, అ ఆ అని నేర్చుకొని అమ్మ అని పలుకుతాం. తల్లి తండ్రి గురువులను దైవంగా ఎంచుతాం. చిన్నారి పాపలం చిటి చిటి దేవుడు. గ గ గ మ గ రి స రి స రి స రి ని స రి గ స గ గ గ మ గ రి స రి స మ గ రి గ స ప స ని స రి ని ప స గ రి రి గ రి ని ప స గ రి ప ద ప మ ప మ గ మ గ రి సరి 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 ప ద ని స. శక్తి.
సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సునరాజ వినుత గురుగుహం భక్తాభిపోషకం భవసుతం వినాయకం భక్తిబుద్ధిప్రదం పోషితకం దత్తపద భుజంగమయమే సరిగమ ప ప దని స స ని ద ప మ గ మ ద మ రి గ ప గ స రి మ రి ని స స ప ప ప మ మ మ గ గ గ రి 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 పాద్మాసనవాణి హరి లక్ష్మీ వినుతే శాంభవి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురు గుహ సముద్భవే శివేవ పరమా మోచే హరి లక్ష్మీ వినుతే శాంభవి శ్యామలే మీనాక్షి. Thank you.
Please give a huge round of applause for him.
రాజ మామకరు కమలాకారంతం మారుతియుక్తం ధీమంతం పానితభక్తం శ్రీమంతం కౌమారవర గురుగుహమిత్రం కారుణ్యవిధిం దశరథపుత్రం భూమిసుతాపం భూపతిరూపం కోమలపల్లవపాదం మోదం కామగురుం సీతారామం బహుసుఖ.
These are shapes. Pick hexagon. Is that hexagon? No, no. Pick hexagon. Pick it. ఇటు చూడు. Okay, okay. Hexagon. Akira, look at this. ఇటు చూడు, ఇటు చూడు.
Next, next, change it, change it.
Heart. Pick heart. No?
Pick triangle.
Good girl.
Pick star, star, which is star? Nest ఏది ఇందులో? Pick nest. Nest. Which is mango? Mango. Akira, mango. Mango. You like mango, right? Pick mango. Is it mango? No, no, no. Pick mango. Umbrella. Pick umbrella. Umbrella.
That's a very great job. ఇంత చిన్న పాప ఇంత బాగా ఐడెంటిఫై చేస్తుంది. Thanks a lot Akira. So మన కాలనీ తరఫు నుంచి అకీరాకు ఒక చిన్న
ఇంట్లో మీరు ముగ్గురే ఉంటారు కదా, ఇక్కడ చాలా మంది వచ్చేసరికి
పార్ట్ అవుతాయన్నమాట. ఆ కాన్స్టిట్యూషన్ లో ఇవన్నీ ఎవరు ఎలా ఉండాలి, ఎవరు ఏం మాట్లాడాలి. ఇప్పుడు నేనున్నాను, ఎదుటి వారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు, రైట్? మీరు కొంతమంది కొన్ని మతాలు నమ్ముతూ ఉంటారు. క్రిస్టియానిటీ, ఈ దేశంలో హిందూ మతం ఉంది, క్రిస్టియానిటీ మతం ఉంది, ఇస్లాం ఉంది, ముస్లిం, రైట్, మహమ్మదీ మతం ఉంది, జైన్స్ ఉన్నారు, పార్సీస్ ఉన్నారు, అనేక మతాలు ఉన్నాయి. ఎవరు కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు. ఇప్పుడు నేనున్నాను, నేను హిందూని కదా అని వేరే మతస్థులు కనపడితే వాళ్ళకి బాధ కలిగేట్లు మాట్లాడకూడదు. అందరూ ఎవరైనా సరే వేరే మతస్థులకి ఏంటి బాధ కలగకుండా బిహేవ్ చేయాలన్నమాట. సెక్యులర్ కంట్రీ, మనది ఏం కంట్రీ? Secular country. అన్ని మతాల్ని సమానంగా చూస్తాం, తెలిసిందా? కొంతమంది ఉంటారు, వాళ్ళు అగ్నాస్ట్ అంటారు. అగ్నాస్ట్ అంటే ఎవరు? Who is agnostic? Agnostic అంటే ఎవరు? అంటే ఏ మతం ఫాలో కాని వాళ్ళు. వాళ్ళకి ఏ మతం ఇష్టం ఉండదు. నేను హిందూ మతం ఫాలో అవను, క్రిస్టియానిటీ ఫాలో అవను, తర్వాత ఇస్లాం ఫాలో అవను, జైనిజం ఫాలో అవను అంటూ ఉంటారు. రకరకాల మనుషులు, రకరకాల మనుషులు. జిహ్వకో రుచి పురకో బుద్ధి అంటారు. జిహ్వకో రుచి అంటే నాలుగు, ఒక్కొక్క నాలుగు ఒక్కొక్క ఒక పదార్థం ఒక నాలుగు ఒకలా అనిపిస్తూ ఉంటుంది. పుర్రికో బుద్ధి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. కొంతమంది ఏమో కంప్యూటర్ ఇంజనీర్స్ అవుతారు, కొంతమంది ఏమో మన డ్రైవర్ గారు ఉన్నారు, ఆయన డ్రైవింగ్ లో ఎక్స్పర్ట్. కొంతమంది ఏమో ఇంజనీర్లు ఇక్కడ, కొంతమంది ఏమో చార్టెడ్ అకౌంటెంట్లు. ఒక్కొక్కరిలో బుద్ధి, ఒక్కొక్క మనసులో, ఒక్కొక్క బుద్ధి, బుర్రలో ఒక్కొక్క తెలివితేటలు ఉంటూ ఉంటాయి. సో అందరినీ గౌరవించాలి, అందరినీ గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి, మతం లేని వాళ్ళని కూడా గౌరవించాలి. విషయం ఏమిటంటే
మనం ఈ దేశంలో పౌరులం, పౌరులం గనక సాటి పౌరులను గౌరవించాలి, రైట్? తర్వాత ముఖ్యంగా నేను ఏమనుకుంటానంటే అసలు మనం ఇండియాలో పుట్టాం, ఇండియాలో పెరుగుతున్నాం. ఇండియాలో పుట్టాం గనక మనం
దినోత్సవ శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. ఈరోజు అందరు ఇక్కడ అసెంబ్లీ అయినందుకు మన కాలనీకి సంబంధించిన కొన్ని విషయాలు ప్రోగ్రామ్ అయినాక మాట్లాడుకుందామని ఇప్పుడే ఒక పెద్ద మనిషి ఫోన్ చేశారు. అందరిని ఉండమని, దయచేసి ఉండగలరని కోరుకుంటూ ఈ కార్యక్రమం, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఆటలు అవుతుంటాయి, ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించుకుని ఏర్పాటు చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాలనీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
थोड़ी अदा थोड़ा अंदाज है, ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं, खुद पे हमें नाज।
వీళ్ళందరూ అయితే డ్యాన్స్ చాలా బాగా చేశారు.
चाहो तो हमको आजमाना, प्यारबाज हम, चालसाज हम, इश्कबाज।
బట్టి మనం స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ కలరింగ్ కాంపిటీషన్ జరిగింది. నేను ఆ పిక్చర్స్ కూడా పోస్ట్ చేస్తాను. సో దానిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి హిమనీష్. హిమనీష్, ఎస్, హిమనీష్ కి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా గణేష్ అంకుల్ని కోరుతున్నాను. Himanesh first prize in coloring. Next prize, second prize to Anant. Anant Swaroop second prize. ఈ రెండు పెయింటింగ్, I mean colouring కి పెద్ద వేరియేషన్ లేదు, ఒక చిన్న చిన్న డిఫరెన్సెస్ తోటి ఇలా ఇవ్వడం జరిగింది. రమాంటి అనంత్ కి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నానమ్మ మనవడికి ఇవ్వబోతున్నారు ఇక్కడ. గట్టిగా చప్పట్లు. ఆ ఇన్స్పిరేషన్ అంతా వీళ్ళకి నానమ్మ నుంచే వచ్చింది. బాగా ట్రైన్ అప్ చేశారు లెర్న్ అండ్ స్పూన్ గేమ్ లో aunty. Second prize to Suhavi learn and spoon. And Prathya కూడా రెడీగా ఉండాలి ముందు గేమ్ కి. Second prize in back walking for Prathya. ప్రత్యాకి prize కుసుమాంటి ఇస్తారు. ప్రత్య బ్యాక్ వాకింగ్ లో second prize. Good job Prathya. Okay.